హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు కర్రసాము కరాటే అనే కాదు, ఏ ఒక్కటి నేర్చుకునే ముందులైనా వామప్ కంపల్సరీ చేయాల్సిందే. వామప్ నాకు తెలిసినంత మట్టులో వామప్ అనేది ఎలా చేయాలనేది మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టార్టింగ్ బాగా కర్ర వస్తలేదు, ఇవ్వండి. వన్, నెక్స్ట్ ఇలా ఇలా పట్టుకోండి. One two one two one two. Next ఇవ్వండి, ఇలా పెట్టి వన్ టూ వన్ టూ. ఫ్రంట్కు రెండు సార్లు, బ్యాక్ రెండు సార్లు చేసి సరిపోతుంది. ఇవ్వండి, one two one two. Next రెండు ఇలా కర్ర పెట్టి one right two one two. అలాగే టెన్ టైమ్స్ చేయాలండి. మళ్ళీ అలాగా పైకి వన్ టూ వన్ టూ, ఇలాగ టెన్ టైమ్స్ చేయాలి. ఇవ్వండి, ఇలా నిలబడి చూసుకోండి, కాల్ పొజిషన్ పెట్టుకోండి. ఇవ్వండి, one two one two one two. ఇలాగ ఒక ట్వంటీ టైం, అటు ఒక టెన్ ఇటు ఒక టెన్ చేసుకుని సరిపోతుందండి. నెక్స్ట్ ఇవ్వండి, left one two one two one two. ఇప్పుడు నెక్స్ట్ ఇవి ఒక ట్వంటీ టైమ్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవ్వండి, కాలు ఇలా పెట్టి ఇవ్వండి, one two one two one two one two. అలాగ ట్వంటీ టైమ్స్ చేసి one two one two one two, ఓ ten times చేయాలండి. ఇప్పుడు కర్ర పెట్టి ఇదిగోండి, ఇలా పెట్టి ఇలా రైట్ సైడ్ ఇలా one one two three four ఇలాగా ఓ ట్వంటీ. ఇప్పుడు రైట్ ఇదిగోండి వన్ టూ త్రీ ఫోర్ ఇలాగ ట్వంటీ. నెక్స్ట్ ఇవ్వండి, ఇలా చేపట్టుకొని one two one two one two ఇవి ఒక ట్వంటీ టైం చేసుకోవచ్చు. కర్ర తీసుకోండి, పొజిషన్ ఎలా ఉంది కదండి. వన్ రైట్ లెఫ్ట్ పైకి లేపండి. ఇప్పుడు left two one two one two one two ఇవి థర్టీ టైం చేస్తే సరిపోతుంది. చూశారు కదండి ఈ వీడియో. ఈ రోజుకి ఈ వారంకి బేసిక్ చెప్పాను. నెక్స్ట్ వీక్ ఏమో బేసిక్ నుండి స్టార్ట్ చేస్తుంటాను. బేసిక్ తర్వాత స్టెప్స్, అడుగులు ఎలా వేయాలో ఇలాగా, అంటే పెట్టేదే పెట్టినట్టు కాకుండా వన్ బై వన్ ఇంకా వీడియోలు పెడుతూ ఉంటానండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.